Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు వెర్రి వెంగళప్పలు. సీతన్నకు సీతాఫలాలంటే ఎంతో ఇష్టం. ఒక రోజున వాడు వీధిలో నడుస్తూ ఉండగా కనకయ్య ఎదురయ్యాడు. అతడు ఎక్కడి నుంచో ఆ ఊరు వచ్చి నెల రోజుల క్రితమే స్థిరపడ్డాడు. కనకయ్య చేతిలో సీతాఫలం ఉన్నది. సీతన్న ఆశ్చర్యంగా, ఇది సీతాఫలాల కాలం కాదే, ఈ పండు నీకెక్కడిది అని అడిగాడు. ఇందులో ఆశ్చర్యమేముంది, మా దొడ్లోని మామిడి చెట్టు ఏడాది పొడుగునా అన్ని రకాల ఫలాలు ఇస్తుంది అన్నాడు కనకయ్య. అదెలా సాధ్యం అన్నాడు సీతన్న ఇంకా ఆశ్చర్యంగా. ఎందుకు సాధ్యం కాదు, నిత్యానంద యోగి మా ఇంటికి వచ్చి మా బావి నీటిని మంత్రించి వెళ్ళాడు. అప్పటి నుంచి ఇలా జరుగుతుంది. చాలామంది మా బావి నీళ్లు అడుగుతున్నారు, నేనెవ్వరికీ ఇవ్వటం లేదు. అందరి చెట్లు అన్ని ఫలాలు ఇస్తుంటే మరి నా గొప్పతనం ఏముంటుంది అని వెళ్ళిపోయాడు కనకయ్య. కనకయ్య ఇల్లు అక్కడికి చాలా దూరం. అయినా వెంటనే వెళ్ళి ఈ వింత ఏమిటో చూసి రావాలనుకున్నాడు సీతన్న. వాడు నాలుగు అడుగులు వెయ్యగానే పక్క సందులోంచి వేగంగా వస్తున్న గోవిందం కనిపించాడు. సీతన్న వాడితో ఏదో చెప్పబోయేలోగా వాడే సీతన్నను ముందుగా పలకరించి, ఒరేయ్ కనకయ్య ఇంటికి రారాదు, నీకొక మంచి వింత చూపిస్తాను అన్నాడు. నాకు తెలుసు, మామిడి చెట్టుకు సీతాఫలాలు కాయడమే కదా అన్నాడు సీతన్న. అదేం కాదు, వాడి దొడ్లో నాగుంపాము ఒకటి ఇంటికి వచ్చిన వారందర్నీ పడగ వంచి ఆశీర్వదిస్తున్నదట అన్నాడు గోవిందం. ఇది విన్న సీతన్న ఆశ్చర్యపోతే సీతన్న చెప్పిందానికి గోవిందం ఆశ్చర్యపోయాడు. అయితే కనకయ్య ఇంట్లో చాలా వింతలే ఉన్నాయన్నమాట అనుకున్నారు వాళ్ళిద్దరూ. సీతన్న గోవిందం కలిసి కనకయ్య ఇంటికి బయలుదేరారు. దారిలో వాళ్లకు నాగులు అనేవాడు కనిపించాడు. వాడు వాళ్లతో, కనకయ్య ఇంట్లో ఒక పారిజాతం వృక్షం ఉన్నదట. అది పగలు పడుకొని రాత్రి లేచి నించొని ఇంటికి కాపలా కాస్తుందట. ఇంకా విశేషం ఏమిటంటే అది ఆకు తుంచితే ఏడుస్తుందట, కితకితలు పెడితే నవ్వుతుందట అన్నాడు అమితమైన ఆశ్చర్యంతో. ఈ కనకయ్య ఎవడో మాయల మరాఠీలాగా ఉన్నాడే అంటూ ఆశ్చర్యపోయాడు సీతన్న. ఈ ముగ్గురికి దారిలో మరికొంతమంది జతపడ్డారు. వాళ్ళల్లో ఒక్కొక్కడు కనకయ్య ఇంటి గురించి ఒక్కొక్క వింత చెప్పారు. కనకయ్య ఇంట్లో చీపురు దానంతట అదే ఇల్లు ఊడుస్తుందని ఒకడన్నాడు. అతడి ఇంట్లో తరగని డబ్బు ఇచ్చే అక్షయ పాత్ర ఉన్నదని మరొకడన్నాడు. ఇలా మొత్తం పది మంది దాకా చేరి కనకయ్య ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో కనకయ్య ఇంటి తలుపులు మూసి ఉన్నవి. సీతన్న పోయి తలుపు తట్టాడు. లోపలి నుంచి ఎవరో వస్తున్న అడుగుల చప్పుడు అందరికీ వినిపించింది.
ఇన్ని వింతలున్న కనకయ్య ఇంట్లోని మనుషులు దేవతలా దయ్యాలా వాళ్ళెలా ఉంటారు అన్న ఆత్రంలో ఉన్నారు వాళ్ళు. కిర్రుమంటూ తలుపులు తెరుచుకున్నవి. సుమారు పదిహేనేళ్ల కుర్రావాడు వచ్చిన వాళ్లను చూసి ఆశ్చర్యంగా, ఎవరండి మీరు అని అడిగాడు. మీ ఇంట్లో వింతలు చూడడానికి వచ్చాం అన్నాడు సీతన్న. మా ఇంట్లో వింతలేమిటి అన్నాడు కుర్రవాడు ఆశ్చర్యపోతూ. సీతన్న వింతల జాబితా వినిపించాడు. మీరు ఏ ఇంటికని వచ్చారో, మా ఇంట్లో ఇలాంటి వింతలేమీ లేవు అన్నాడు కుర్రవాడు. ఇది కనకయ్య గారిల్లేనా అని అడిగాడు సీతన్న. అవును అన్నవాడు ఆ కుర్రాడు. కనకయ్య గారే మాకు ఈ వింతల గురించి చెప్పారు అన్నాడు సీతన్న. ఏమో మరి ఆయన అలా ఎందుకు చెప్పాడో గాని వాటిల్లో ఒక్కటి నిజం కాదు అని లోపలికి వెళ్ళబోయాడు ఆ కుర్రవాడు. తన ఇంట్లోని వింతలు బయటి వాళ్లకు చూపించడం ఇష్టం లేక కుర్రవాడు అలా మాట్లాడుతున్నాడనుకొని అందరూ కలిసి ఇంట్లోకి వెళ్ళారు. ఆ కుర్రవాడు చెప్పింది నిజమే. లోపల ఏ వింతలు లేవు. కనకయ్య దొడ్లో బావి లేదు, చెట్లు కూడా లేవు. వచ్చిన పది మందికి చాలా కోపం వచ్చింది. వాళ్ళు అక్కడి నుంచి దూకుడుగా కనకయ్యను వెతుకుతూ బయలుదేరారు. దారిలో వాళ్లకు ఒకచోట కనకయ్య కనిపించాడు. సీతన్న అతన్ని కోపంగా, నువ్వు మా అందరికీ అన్నీ అబద్ధాలు చెప్పావు అవునా అని అడిగాడు. అవును అన్నాడు కనకయ్య తొనకకుండా. అలా ఎందుకు చెప్పావు అన్నాడు సీతన్న ఉగ్రుడైపోతూ. కొత్తగా ఏదైనా గ్రామం వెళ్ళి నివాసం ఏర్పరచుకున్నప్పుడు ఆ గ్రామంలో వెర్రివెంగళప్పలెవరో తెలివైన వాళ్ళెవరో ఎలా తెలుస్తుంది అన్నాడు కనకయ్య. అబద్ధాలు చెబితే తెలుస్తుందా అన్నాడు గోవిందం రెట్టిస్తున్న ధోరణిలో. ఎందుకు తెలియదు, నా అబద్ధాలు నమ్మిన వాళ్ళందరూ వెర్రివెంగళప్పలే కదా అని జవాబిచ్చాడు కనకయ్య. సీతన్న మిగతా వాళ్ళు ముఖాముఖాలు చూసుకున్నారు. ఏమనాలో వాళ్లకు తోచలేదు. కొద్దిసేపు ఆగి గోవిందం నెమ్మదిగా, నీ అబద్ధాలు ఎవరెవరు నమ్మారో నీకెలా తెలుస్తుంది అని అడిగాడు. నా అబద్ధాలు నమ్మిన వాళ్ళు మా ఇంటికి వెళ్తారు. మా అబ్బాయి వాళ్ళను చూస్తాడు. ఒకసారి చూసిన ముఖాన్ని వాడు మళ్ళీ మర్చిపోడు. వాణ్ణడిగి తెలుసుకుంటాను అన్నాడు కనకయ్య. నువ్విప్పుడు ఇంటికి వెళ్తున్నావా అన్నాడు సీతన్న. లేదు, ఊర్లో ఇంకా చాలా పనులున్నవి అన్నాడు కనకయ్య. సీతన్న అతడి వెంట ఉన్నవాళ్ళు కనకయ్యకు వస్తాం అని చెప్పి సరాసరి అతడి ఇంటికి వెళ్ళారు. మళ్ళీ ఎందుకు వచ్చారు అన్నాడు కనకయ్య కొడుకు. అందరం తలా ఒక వరహా ఇచ్చుకుంటాం. మేము మీ ఇంటికి వచ్చి వింతల గురించి అడిగినట్టు మీ నాన్నకు చెప్పకూడదు, సరేనా అని అడిగాడు సీతన్న. అలాగే చెప్పను అని కనకయ్య కొడుకు అన్న తర్వాత సీతన్న వాడికి పది వరహాలు ఇచ్చి మిగతా వాళ్లతో బయలుదేరి వెళ్ళిపోయాడు.
కనకయ్య ఊరంతా తిరిగి రాత్రికి ఇల్లు చేరాడు. కనకయ్య కొడుకు తండ్రిని చూడగానే ఉదయం నుంచి సాయంకాలం దాకా వచ్చిన వాళ్ళ వల్ల మొత్తం ఐదు వందల వరహాలు వసూలైంది. నువ్వు అప్పు చేయకుండా వ్యాపారం మొదలుపెట్టవచ్చు అన్నాడు సంతోషంగా నవ్వుతూ. అవును, వ్యాపారం కూడా ఇలాంటి ఊళ్ళోనే మంచి లాభసాటిగా సాగుతుంది. వెర్రి వెంగళప్ప అయిన వాడికంటే తనను వెర్రి వెంగళప్ప అని ఎవరు అనుకోకూడదనుకుంటారే, అలాంటి వాళ్ళ వల్లే మనకు లాభం ఎక్కువ. ఈ ఊళ్ళో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నాడు కనకయ్య ఉత్సాహంగా. మర్నాడు కనకయ్య పాడిగేదల్ని కొని ఆ ఊళ్ళో పాల వ్యాపారం ప్రారంభించాడు. అతడి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.